NASA నుంచి ఒకేసారి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మంది ఉద్యోగులు రాజీనామా చేయటం సంచలనం రేపింది. నాసాకి ట్రంప్ బడ్జెట్ కోతలు విధించడంతో ఆ సంస్థ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాలు ఆ దేశ అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఉద్యోగుల కోత, రాజీనామాలతో నాసా తీవ్ర సంక్షోభంలో చిక్కుకుంది. నాసా నుంచి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మంది ఉద్యోగులు రాజీనామాకు సిద్ధం కావడం సంచలనం రేపుతోంది. నాసాలో పరిమితిని మించి ఉద్యోగులు ఉన్నారని, ఉద్యోగుల సంఖ్యను తగ్గించాలని ట్రంప్ చాలా రోజుల ముందే హెచ్చరికలు జారీ చేశారు. ట్రంప్ ఆదేశాల తర్వాత నాసాలో ఉద్యోగాల కోత మొదలైంది. నాసా నుంచి ఒకేసారి ఇంతమంది ఉద్యోగులు రాజీనామా చేయడం ఇదే తొలిసారి. నాసాలో పద్నాలుగు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభంలోనే ఎనిమిది వందల డెబ్బై మంది ఉద్యోగులు రాజీనామా చేశారు. దాదాపు పదిహేడు శాతం ఉద్యోగులను తొలగించాలన్న లక్ష్యంతో అధికారులు పనిచేస్తున్నారు. ఉద్యోగుల రాజీనామాలు నాసా ప్రాజెక్టులను తీవ్రంగా ప్రభావితం చేస్తుందన్న భయం సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే నాసాలో ఎలాంటి సంక్షోభం లేదని, ఉద్యోగుల రాజీనామాల వ్యవహారం సంస్థ పనితీరుపై ఎలాంటి ప్రభావం చూపించదని నాసా చీఫ్ సీన్ డఫీ అన్నారు. నాసా పరిశోధనలు యథావిధిగా కొనసాగుతాయని స్పష్టం చేశారు. కొంతమంది అవసరం లేని ఉద్యోగులను మాత్రమే తొలగిస్తున్నట్టు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కూడా నాసా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది. అప్పుడు కూడా చాలా మంది ఉద్యోగులు మూకుమ్మడిగా రాజీనామా చేశారు.